లూకా సువార్త పదో అధ్యాయము పదహారు వచనము.
మీ మాట వినువాడు
నీ మాట వినువాడు నా మాట వినును,
నా మాట వినును, మిమ్మును నిరాకరించువాడు
మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వానిని నిరాకరించును.
నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వానిని నిరాకరించును.
హల్లెలూయా. నీ ఆత్మీయ తల్లిదండ్రుల గూర్చి దేవుడు మాట్లాడుతుంటున్న మాట. ఆత్మీయ తల్లిదండ్రులు అని అంటే నీకు వాక్యము నేర్పించే దైవజనులు, దైవజనురాలు, దేవుడు ఏర్పరచుకున్న దేవుని దూతలు వాళ్ళు. ఇది మనం ఆలోచించాలా. దైవజనుల్లో నుండి, దైవజనురాల్లో నుంచి మాట్లాడుతున్న ప్రతి మాట దేవుని సెలవు ద్వారా మాట్లాడింపబడుతుంది. ఆ మాటను నువ్వు అంగీకరించట్లేదు అని అంటే, ఆయన చెప్పిన మాటలను, నీ దైవజనుడు దైవజనురాలు చెప్పిన మాటలను నువ్వు వినట్లేదు, వాటిని ధిక్కరిస్తున్నావు, దాన్ని అశ్రద్ధ చేస్తున్నావు అని అంటే దేవుని మాటలను నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు, దేవుని మాటలను నువ్వు ధిక్కరించేస్తున్నావు అని స్పష్టంగా లేఖనాలు యేసుక్రీస్తు ఈ మాటలు సెలవిస్తున్నాడు. దైవజనుడు తన స్వార్థంగా ఎప్పుడు ఏ మాట చెప్పడు, ఎదుటి కుటుంబాన్ని చెడగొట్టాలని ఏ మాట చెప్పడు, ఎదుటి కుటుంబం మీద పగ పెంచుకొని ఏ మాట చెప్పడు, ఎదుటి కుటుంబము నాశనమైపోవాలని ఏ మాట చెప్పడు. నాశనమైపోతున్న కుటుంబము బాగుపడాలని సత్యమైన వాక్కులను దైవజనుడు మనకు బోధిస్తాడు. మనం నాశనం కావటానికి, మనం చెడిపోవటానికి కారణాలు ఏంటివి అని బైబిల్లో నుంచి కొన్ని చరిత్రలు మన మధ్యలో ఉంచుతాడు. ఫలాని వారు మన పూర్వీకులు దైవజనులు లేకపోతే భక్తులు, దేవుని భక్తులు ఇలా చెడిపోవడము కారణం ఏంటిదంటే వాళ్ళు తప్పు చేయడం వలన వాళ్ళు చెడిపోయినరు, వాళ్ళు తప్పు చేయడం వలన వాళ్ళు నాశనం అయిపోయినారు. అలాంటి తప్పు మనము చేయకూడదు. ఆ తప్పు చేస్తే మనము కూడా నాశనానికి మార్గము తెరుస్తుంది. కనుక మనం నాశనం అయిపోకూడదంటే సరైన మార్గంలో మనము నిలబడాలి అని దైవజనుల్లో నుండి దేవుని వాక్యం వస్తుంది చెడిపోయిన కుటుంబాలను సరిచేయడానికి. హల్లెలూయా. ఆ సరిచేయటానికి వచ్చిన ఆ మాటలను నువ్వు ధిక్కరిస్తుంటున్నావంటే దేవుని మాటలను నువ్వు ధిక్కరిస్తున్నావు, దేవుని వాక్యాన్ని నీవు ధిక్కరిస్తుంటున్నావు. ఇంకో మాట అంటున్నాడు, మిమ్మల్ని నిరాకరించువారు నన్ను నిరాకరిస్తుంటున్నారు.
నిరాకరించడం అంటే అంటే త్రోసివేయడం. ఒక రకంగా చెప్తే ఆ మాటలను త్రోసివేయడం. మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించుచున్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దయచేసి ఏ దైవజనుడి కొరకు కూడా మనము శుల్కనగా ఎప్పుడు మాట్లాడకూడదు. ఎప్పుడు కూడా మనం సులకనగా ఎన్నడూ కూడా మాట్లాడకూడదు. మనం ఎన్నడూ కూడా నిరాకరించే విధంగా, త్రోసివేసే విధంగా మనం ఎప్పుడు కూడా చేయకూడదు. దేవుడు అంటున్నాడు, నన్ను నిరాకరించేవాడు నన్ను పంపిన తండ్రిని నిరాకరిస్తున్నాడు అంటున్నాడు. నన్నే కాదనుకున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే నన్ను కాదనుకున్నాడు, దేవుణ్ణి కాదనుకుంటున్నాడట. దైవజనుణ్ణి నువ్వు కాదనుకుంటే దేవుణ్ణే నువ్వు కాదనుకుంటున్నావని చెప్తుంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. ఈ మాటలు మనం ఆలోచించాలా. ఏ దైవజనుడైనప్పటికీ కూడా మన కుటుంబాలు బాగుపడాలా, మన జీవితాలు బాగుపడాలా, మనం మంచి ఆత్మీయులుగా ఉండాలి, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలి, మంచి సాక్ష్యం కలిగి ఉండాలని చెబుతారు. కానీ చెడిపోయే మాటలు ఏ దైవజనుడు చెప్పడు, ఏ దైవజనురాలు కూడా చెప్పదు.